ద్రౌపదికి ఐదుగురు భర్తలుండడంలో రహస్యమేదైనా ఉందా? రహస్యం ఏమీ లేదు, కానీ పంచేంద్రోపాఖ్యానం అని ఒక కథ ఉందని వ్యాసమహర్షి చెప్పాడు. ఇంద్రుడి అహంకారాన్ని అణచడానికి శివుడు ఇంద్రుని 5 అంశాలను స్తంభింపజేస్తాడు. ఇంద్రుడు శరణవేడగా నీవు 5 అంశాలతో భూలోకంలో పంచపాండవులుగా అవతరించి ఎన్నో సాహస కృత్యాలను సత్కార్యాలను చేసి తిరిగి ఇంద్రలోకానికి చేరుకోగలవు అని పరమశివుడి ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు విశ్వభుక్, భూతధామ, శిబి, శాంతి, తేజస్వి అనే 5 ఇంద్రాంశాలు ధర్మదేవత, వాయువు, ఇంద్రుడు, అశ్విని దేవతల అంశతో పంచపాండవులుగా అవతరిస్తారు. స్వర్గలక్ష్మి అయిన శచీదేవి ద్రౌపదిగా ఈ ఐదుగురి భార్యలు, ఈ ఐదుగురికి భార్య అవుతుంది. ఐదుగురిగా కనబడిన ఇంద్రుడొక్కడే అయినట్లు ఇంద్రుని సతీమణి శచీదేవి ద్రౌపది అయి పతివ్రత శిరోమణిగా ప్రసిద్ధికెక్కింది. శిష్టరక్షణకు దుష్ట శిక్షణకు తోడ్పడింది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.